నేను అంతర్జాతీయ ప్రధాని, నేను పడేటి కష్టం ఏందనేది మీకు తెలుసు కదా నాగేంద్రబాబు గారు.
అవును,
మేము ఏ విధంగా కష్టపడుతున్నాము మా అన్నకి ఎక్కడ డ్యామేజ్ జరుగుతా ఉన్నా కూడా Seema Raja అనేటోడు ముందు మరి ఆ విధంగా కష్టపడేటువంటి వ్యక్తిని కదా.
చాలా. అక్కడ ప్రత్యక్షం అవుతాడు.
సో ఎటువంటి ఇబ్బంది లేదు. నేను ఎంత కష్టమైనా కూడా ఇష్టంగానే భావించి నేను అన్న కోసం అయితే అహర్నిశలు కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తిని మీ ద్వారా మీకు తెలియజేస్తాను, మీ ద్వారా మీ ప్రేక్షకులకు తెలియజేస్తా ఉంటా.
Very good. అయితే కాకపోతే ఇప్పుడు మీరేమో రేపు గెలిచినాక మేమంతా అన్నిటినీ నేను ఇంప్లిమెంట్ చేయింపిస్తానని చెప్తున్నారు.
మీ స్థానం కూడా ఒకటికి ఇచ్చాము, వాడు జగన్మోహన్ రెడ్డి గారితో కల్పించాము. మా వాళ్ళు పోయి వాడు ఒక హోటల్లో ఉన్నాడు, ఆ హోటల్లో ఉంటే కూడా మనోళ్ళు పోయి శాల్వాలు కప్పి బొకేలు ఇచ్చి స్వీట్స్ ఇచ్చి వచ్చినారు. అయినప్పటికీ మరుసటి రోజు నైట్ కూర్చొని ఈ ఎగ్జిట్ పోల్స్ అని చెప్పి ఆ మంత్రులు ఎవరు కూడా గెలచరు అంటాడు వీడు.
మంత్రులు ఎవరు గెలవరు, మరి మంత్రులే గెలవకపోతే
మంత్రులు ఎవరు గెలవరు. అని ఆయన అంటాడయ్యా, మేము అంటాం లేదు కదా సార్.
అంతేనా?
పెద్దోళ్ళు అని చెప్పి మీకు చాలా గౌరవించి మాట్లాడుతున్నాను, లేకంటే నేను నా మాట నా మీ ఆ పక్క ఎవడన్నా కానీ
Very good. అది మీరు అలాగే మాట్లాడాలి.
నేను వేరే విధంగా మాట్లాడేవాడిని.
మీ బ్రాండ్ అది, మీరు అలా మాట్లాడితేనే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి.
మీరు పెద్దవారు అని చెప్పి నేనేదో మీకు ఆ గౌరవం ఇస్తున్నా.
చాలా సంతోషం మీరు నాకు ఇస్తున్న గౌరవానికి.
అది
కానీ మీ బ్రాండ్ మీరు పాడు చేసుకోవద్దు, అలాగే మాట్లాడాలి మీరు.
ఓకే,
అప్పుడైతేనే మీరు బాగా రీచ్ అవుతారు. మీరు చెప్పే వాటిలో
తప్పకుండా. అదే నేను చెప్పేది ఏంటంటే ఈ ఈడు బఫూన్ గాడు, ఈడు ఎవరు ఈ ఆరామస్తాన్ గాడు మా దగ్గర డబ్బులు తీసుకొని మా దగ్గర ఇది చేసి మంత్రులు ఎవరు గెలవరు, ఈ మంత్రి వారు ఇప్పుడు ఉండేటువంటి క్యాబినెట్ లో జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ లో పనిచేసినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నాడో ఎవడో కూడా గెలవడు అని చెప్తాడు. ఒకవేళ ఓడిపోతా ఉన్నా కూడా మనం ఏం చెప్పాలా, గెలుస్తున్నాడు అని చెప్పాలి, అన్న కోసం పనిచేసినప్పుడు.
గెలుస్తున్నాడు అని చెప్పాలి అవును, డబ్బులు తీసుకున్నప్పుడు
అవునా కదా? మరి డబ్బులు దొబ్బినావు కదా, డబ్బులు తీసుకోకుండా ఉంటే నీ సర్వే నువ్వు చేసుకో, నిన్నెవడు కాదంట కదా. మరి నువ్వు డబ్బులు దొబ్బితివి, మాకే గూటము పెడితివి, రెండు దెబ్బలు మాకే పడా.
ఓకే, మరి.
మరి ఇది బాధే కదా మరి.
ఇప్పుడు.